మైండ్ ఎప్పుడు ఏం చెప్తుంది? నాకు భయం అనగానే, భయం రాగానే హార్ట్ ఫీల్ అవుతుంది భయాన్ని. అర్థమవుతుందా అండి? So the communication should go from love. Only హార్ట్కి తెలిసింది లవ్వే, ఇంకేం తెలియదు. Heart lubricates love. Heart only గుండు కొట్టుకోవడం కాదు, లవ్ని, లవ్ బీయింగ్ అది, లవ్ అది. ఓన్లీ ప్యూర్ లవ్ హార్ట్లో ఉంటుంది. అందుకనే అందరూ ఇలా పెట్టండి, చెయ్యి ఇలా పెట్టినా హిందూయిజంలో ఈ ఫైర్ ఎలిమెంట్ హార్ట్ని ఇగ్నైట్ చేస్తుంది. ఇమీడియట్గా లవ్ వస్తుంది. నమస్తే అండి. ఎప్పుడు షేక్ హ్యాండ్ ఇవ్వగానే మీ హార్ట్లో పెయిన్ ఉందనుకోండి, వాళ్ళకి వెళ్తుంది పెయిన్. వాళ్ళ హార్ట్లో పెయిన్ ఉందనుకో, మీ హార్ట్లోకి వస్తుంది. వద్దు, no shake hands. I'm sorry, please forgive me, thank you, love you. మహా అయితే ఇక్కడ అందరూ షేక్ హ్యాండ్ ఇస్తారు, ముద్దులు కూడా పెడతారు వచ్చి. So can't help it, but I'm sorry, please forgive me, thank you, love you అని నేను అలవాటు చేసుకున్నా. వాళ్ళు కూడా నమస్తే. అండ్ ముఖ్యంగా ఇంపార్టెంట్గా నేను జపాన్ వెళ్ళిన దగ్గర నుంచి నేను ఇలా పెట్టడం అలవాటు చేసుకున్నా. ఓ my God, Japanese బొమ్మలాగా ఎలా అంటున్నావు అని అందరూ కామెంట్ చేస్తారు. ఎవరేమనుకున్నా నేను ఇగ్నైట్ చేస్తున్నా లవ్ని. నేను ఇప్పుడు లవ్ ఊసరవెల్లిలో నేను గ్రీన్ అయ్యా. అందరు నన్ను చూసి లవ్ ఇవ్వాల్సిందే, అందరికీ నేను లవ్ ఇస్తా. సో నమస్తేలో అంత ఉంటుంది. హార్ట్ మీద చెయ్యేసుకున్నా సరే thank you, I love you. ఇక్కడ చెయ్యేసుకున్నా చాలు, ఇది పెట్టినా చాలు. Always keep your hands on your heart, love ignite అవుతుంది.